బోనాలు జరుపుకునే పవిత్రమైన స్థలం ఇదండి. కోరికలు నెరవేరిన వారు అమ్మవారికి ఒడి బియ్యం, చీరలు, గాజులు, పసుపు కుంకుమ మరియు బోనాలు సమర్పిస్తారండి. పోచమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం ఇబ్రహీంపట్నంలో ఉంది. బోనాల పండుగ చాలా విశేషంగా జరుపుతారు ఇక్కడ పోచమ్మ తల్లి దేవాలయంలో. బోనాలు సమర్పించే వాళ్ళు చాలా పొరపాట్లు చేస్తారండి. ఎవరైతే అమ్మవారికి బోనం సమర్పిద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కేవలం నల్ల కుండలో సమర్పించడమే చాలా మంచిది. మరియు అమ్మవారి ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా సరే చాలా మంది ఐదు ప్రదక్షిణలు లేదా మూడు మాత్రమే చేసి ఆపేస్తారు. ఏ అమ్మవారి దేవాలయానికి వెళ్ళినా సరే కనీసం తొమ్మిది కంటే ఎక్కువ చేయాలి కానీ తక్కువ చేయకూడదు. లేదా ఆరోగ్యం బాగాలేదంటే ఐదు కానీ మూడు కానీ ఒకటి కానీ చెయ్యండి, సరిపోతుంది. ఈ దేవాలయం బయట మీరు చూస్తున్నారు కదండి, అమ్మవారి శారద నవరాత్రులప్పుడు మనం ఈ తొమ్మిది రూపాయలు కొలుస్తాం కదా, ఒక్కొక్క రూపం ఒక్కొక్క విగ్రహం తోటి దేవాలయం బయటనే మనకి పెట్టారండి, చూడొచ్చు. దేవాలయం బయట అయితే మనకి ఇలా ఉంటుందండి. ఆలయం లోపలికి వెళ్దాం రండి నాతో పాటు. ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా మనము తొలిమెట్టు కాడ నమస్కరించుకోవడం చాలా మంచిదండి. సో ఈ ఆలయానికి చూస్తున్నారు కదండి, భక్తులు కోరిక నెరవేరిన వారు విశేషంగా వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించడం, ప్రతి ఆదివారం ఎవరైనా అమ్మవారికి బోనాలు సమర్పించడం, బోనాల పండుగకి చాలా విశేషంగా బోనాలు సమర్పించడం, కోరికలు నెరవేరిన వారు అమ్మవారికి సీరాసారీలు సమర్పించడం. మనకి అమ్మవారి వాహనం ఫస్ట్ దర్శనమిస్తుందండి ఈ దేవాలయంలో. సింహ వాహనాన్ని ఎప్పుడైనా సరే ఎవరైనా ఏ దేవాలయానికి వెళ్ళినా ఫస్ట్ వాహనాన్ని నమస్కరించి తర్వాత అమ్మవారికి మీ మనసులో ఉన్న ధర్మమైన కోరిక లేదా మీ మనసులో ఉన్న బాధ, ఎటువంటి దోషాలు కానీ దరిద్రాలు కానీ అష్ట కష్టాలు ఏవి ఉన్నా సరే అమ్మవారికి చెప్పుకోండి. మీలో ఉన్నవన్నీ తొలగించి మీకు నూతనమైన జీవితం ప్రసాదిస్తుందండి అమ్మవారు. ఆలయం లోపల చూసే మనకి అమ్మవారి విగ్రహం అయితే ఇలా కనిపిస్తుందండి. ఇంత శక్తివంతమైన పోచమ్మ తల్లి దేవాలయం ఎక్కడో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో, మన తెలంగాణలో ఇబ్రహీంపట్నంలో Pandu Basti, పోచమ్మ బస్తీలో అమ్మవారు కొలువై ఉన్నారండి. చూస్తున్నారు కదండి అమ్మవారు ఎంత శాంతి రూపిణిగా దర్శనమిస్తున్నారో. అమ్మవారి చేతిలో ఉన్న ఆ అస్త్రాలని ఏ ఆలయానికి వెళ్ళినా సరే అమ్మవారు పట్టుకున్న అస్త్రాలని చూడడం చాలా శ్రేయస్సు అండి. ఎందుకంటే అమ్మవారి చేతిలో ఉన్న వెపన్స్ ని చూడడం వల్ల ఆ శక్తిలో మనకి కలుగుతుంది, అంత ధైర్యం, వీరత్వం వస్తుందని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. మన పురాణాలు కూడా చెప్తాయి, ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా సరే లేదా ఏ దేవాలయానికి వెళ్ళినా సరే దేవుళ్ళు పట్టుకున్న ప్రతి ఒక్క అస్త్రాన్ని గమనించాలి అండి. ఇది తప్పకుండా అబ్జర్వ్ చేయాలి. మరియు ముఖ్యంగా ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా సరే అమ్మవారి పాదాలని నమస్కరించడం చాలా అంటే చాలా మంచిది. ఒక్కసారి అమ్మ అని అమ్మవారి పాదాలు పట్టుకుంటే మనలో ఉన్న ఎన్ని కష్టాలైనా పోవాలండి. హృదయం చాలా తేలిక అవుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, చాలా మంది అయితే మార్నింగ్ నుంచి ఒడి బియ్యం సమర్పించారు అమ్మవారికి, చీరలు గాజులు కూడా సమర్పించారు. అలాగనే ఒక కుటుంబం వచ్చింది, వాళ్ళ పర్మిషన్ అడిగి వాళ్ళు ఓకే అంటే ఈ వీడియో నేను తీస్తున్నానండి. చూస్తున్నారు కదండి, పండ్లు గాని గాజులు గాని జాకెట్ ముక్క గాని చీర గాని గాజులు గాని ఒడి బియ్యం మొత్తం కలిపొచ్చి ముందుగా వాళ్ళు చీరలు అయితే అమ్మవారికి సమర్పించారు. అక్కడ పెట్టిన తర్వాత తర్వాత పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర వేశారండి. వేసిన తర్వాత దంపతులు కలిసి ఇద్దరు రెండు చేతులు పట్టుకొని అమ్మవారికి బియ్యం సమర్పించారు. అలాగనే ఇక్కడ మీరు ఎప్పుడు ఏ ఆలయానికి వెళ్ళినా సరే అండి, రెండు అగరబత్తులు తీసుకెళ్ళండి, లేదా ఒక్క అగరబత్తి అయినా సరే, అమ్మవారి ఆలయమైనా సరే అయ్యవారి ఆలయమైనా సరే ఏ దేవాలయంలో అయినా సరే ఒక్క అగరబత్తి అయినా ముట్టించాలండి. మళ్ళీ ఆలయానికి వెళ్ళిన తర్వాత ఆలయంలో ఉన్న బొట్టుని పెట్టుకోవాలి. తప్పకుండా ఈ రెండు విషయాలు మీరు మర్చిపోకూడదు. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరున్నర నుంచి మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు తెరుచుకుంటుంది. తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి మరియు ఆరు గంటల వరకు లేదా ఒక్కొక్కసారి ఎనిమిది గంటల వరకు విశేషంగా తెరిచి పెడతారండి. చూస్తున్నారు కదండి, ఒడిబియ్యం సమర్పించే విధానం అయితే ఇది అండి. ఇక్కడ చాలా మంది భక్తులు కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం అయితే అమ్మవారికి చాలా ప్రీతి పాడుతండి. ఒడి బియ్యం నింపడమైనా సరే, బోనం సమర్పించడమైనా సరే. మరియు ఈ దేవాలయంలో చాలా విశేషమైన పూజలు శారదా నవరాత్రులప్పుడు తొమ్మిది రోజులు కాదండి, దసరాతోటి కలిపి దశమితోటి కలిపి పది రోజులు చాలా ఘన వైభవంగా పూజలు జరుగుతాయి. మరియు దివాళీ పండుగ కూడా చాలా ఘనంగా విశేషమైన పూజలు జరుగుతాయి. ప్రతి ఆదివారం, మంగళవారం మరియు బోనాల పండుగ అప్పుడు మరియు దసరా అప్పుడు చాలా విశేషమైన పూజలు, బోనాలు అయితే అమ్మవారికి సమర్పిస్తారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తారు. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదండి. అండ్ ఇబ్రహీంపట్నంలో ఎవరైతే ఉంటారో కేవలం పండుగ రోజులప్పుడు మాత్రమే ఆలయంలో భక్తులు ఉంటారండి. మిగతా రోజు ఆలయం ఖాళీగా ఉంటది అని చెప్పేసి విన్నాను. కానీ నేను ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మన ఇంటి దగ్గర అయితే ఏ దేవాలయం ఉందో అక్కడ రోజు వెళ్ళాలండి. మనము ఆలయానికి వెళ్ళడం వల్ల ఎటువంటి చెడు జరగదు, మంచి మాత్రమే జరుగుతది. ఎటువంటి దోషగ్రహాలు ఉన్నా అన్ని వెళ్ళిపోతాయి. ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం. ఇక్కడైతే బోనాలు సమర్పించిన తర్వాత ఎప్పటికప్పుడు క్లీన్ గా ఆలయాన్ని చాలా నీట్ గా పెడుతున్నారండి. ఆలయాన్ని మీకు మొత్తం చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా పెద్ద ఆలయం, చాలా స్థలం ఉంది ఈ ఆలయంలో. మరి చాలా చెట్లు, గాలి, మంచి వాతావరణం అయితే మనకు కలుగుతుందండి. ఆలయం రైట్ సైడ్ మనకి కొబ్బరికాయ కొట్టే స్థలాన్ని కూడా కేటాయించారు ఈ దేవాలయంలో. అమ్మవారి విగ్రహం అయితే మస్తు అనిపించింది నాకు. ఇక్కడ పెయింటింగ్ వేసిన వాళ్ళైతే బాగా వేశారు అమ్మవారి పెయింటింగ్. ఇబ్రహీంపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయాలి అండ్ ఈ ఆలయానికి వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నానండి. వీడియోలో ఏమైనా పొరపాట్లు కానీ తప్పులు కానీ మాట్లాడి ఉన్నా పలికి ఉన్నా క్షమించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఇబ్రహీంపట్నంలో ఉన్న మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఇబ్రహీంపట్నంలో పోచమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉన్న భక్తులు ఎవరైనా తప్పకుండా ఈ దేవాలయానికి విచ్చేయండి ప్రతిరోజు. ఎప్పుడైనా సరే అండి, హిందుత్వం ఎప్పటి వరకు ఉంటుందంటే హిందూ దేవాలయాలు ఎప్పుడైతే సురక్షితంగా ఉంటాయో, ఎప్పుడైతే దేవాలయంలో నిత్యం పూజలు జరుగుతాయో అప్పటి వరకు హిందుత్వం అనేది ఉంటుందండి. దాదాపు హిందుత్వం కాపాడాలన్నా రక్షింపబడాలన్నా ప్రతి ఒక్కరూ మన దగ్గర ఉన్న దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. చూస్తున్నారు కదండి ఎంత సౌందర్యంగా ఉందో ఈ దేవాలయం. చుట్టుముట్టు దేవుళ్ళు, తర్వాత తొట్టెలలు, తర్వాత పెద్ద పెద్ద చెట్లు గాని చాలా మంచి ప్రకృతితోటి ఉందండి. దయచేసి ఇబ్రహీంపట్నంలో ఉన్న వారికి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరు దేవాలయానికి వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. మనకి ఎటువంటి మంత్రాలు గాని ఎటువంటి శాస్త్రాలు తెలవాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా సరే మీరు అమ్మవారి దేవాలయానికి వెళ్తే ఒకటే ఒక మంత్రం జపించండి, సరిపోతుంది. ఓం శ్రీమాత్రే నమః అనే ఈ ఒక్క పదం చాలండి. మీ వయస్సు ఎంతో అన్ని నిమిషాలు కూర్చొని ధ్యానం చేస్తూ ఓం శ్రీమాత్రే నమః అని జపించండి, లేదా నూట ఎనిమిది సారి జపించండి, సరిపోతుంది. హైదరాబాద్ నుంచి ఈ దేవాలయానికి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. మనం నాగార్జున సాగర్కి వెళ్ళే రూట్లో మనకి ఇబ్రహీంపట్నం అనే ఏరియా వస్తుంది. ఆ ఏరియాలో పోచమ్మ తల్లి టెంపుల్ అనేది ఉంటుంది. మరియు ఎవరైనా సరే నాగార్జున నుంచి హైదరాబాద్కి వెల్ వచ్చే రూట్లో మనకి ఈ ఇబ్రహీంపట్నం అనే ప్లేస్లో ఈ పవిత్రమైన ఆలయం ఉంది. ప్రతి ఒక్కరూ విచ్చేయాలని చెప్పి.